వల్డ్ హార్ట్ డే సందర్భంగా కర్నూలులో కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా వైద్యాధికారి డాక్టర్ శాంతికళ ప్రారంభించారు. కలెక్టర్ కార్యాలయం నుంచి శ్రీకృష్ణ దేవరాయల కూడలి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. గుండె వ్యాధులు రాకుండా ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తలు పాటించాలని డాక్టర్ శాంతికళ తెలిపారు. మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, నడక ప్రతిరోజు చేయాలని ఆమె సూచించారు. కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే సందర్భంగా గుండె చికిత్సలకు సంబంధించిన ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ తోట, doctor G Pradeep Kumar, Pradeep Kumar, doctor K Aruna, hospital సిబ్బంది పాల్గొన్నారు.
సార్ చూడండి సార్ కొంచెం. Okay madam.
అందరి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వల్డ్ హార్ట్ డే September twenty నైన్త్న మనము ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా అసలు ఈ వరల్డ్ హార్ట్ డే అనేది మనకు ఈ కాన్సెప్ట్ అనేది అసలు నైన్టీన్ నైంటీ నైన్లో వరల్డ్ హార్ట్ ఫెడరేషన్ అటువంటి వైస్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ యాంటోనీ అనే అతను ఇది స్థాపించాడు. ముఖ్యంగా ఈ వరల్డ్ హార్ట్ డే రోజున మనము ప్రపంచవ్యాప్తంగా గుండె జబ్బులకు సంబంధించినటువంటి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఏ విధంగా తీసుకోవాలి అనే దాని మీద మనము అవేర్నెస్ క్యాంపెయిన్స్ మెయిన్గా జరపాలి. సో ఆ సందర్భంగానే మనం ఇప్పుడు కర్నూలు జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు, అలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో ఉన్నటువంటి హాస్పిటల్స్ అయితే మీ ఎన్జిఓ సంస్థల ప్రతినిధులు ప్రతి ఒక్కరూ కూడా మనకు ప్రజానీకానికి గుండె జబ్బులకు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, అలాగే దానికి సంబంధించినటువంటి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ ఎలా తీసుకోవాలనేది ఒక అవేర్నెస్ క్యాంపెయిన్స్ లాగా మనం నిర్వహించడం జరుగుతుంది. దీంతో పాటు ముఖ్యంగా
పోయారు ఈరోజు తను బిజీ ఉండడం చేత. ఈ కార్యక్రమంకి వచ్చిన మా డాక్టర్లు అందరికీ మా నమస్కారములు. అంతేకాదు, మా హాస్పిటల్లో, కిమ్స్ హాస్పిటల్లో హార్ట్కు సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఆ, ఒక క్యాత్ ల్యాబ్లో జరిగే యాంజియోగ్రామ్స్, యాంజియోప్లాస్టీలు సంబంధించిన ఏం కానీ, ఇంకా అంతేకాకుండా చిన్న పిల్లలకి కూడా మేము హార్ట్ సర్జరీలు కానీ క్యాత్ ల్యాబ్లో ప్రొసీజర్లు కానీ చేస్తాము. రాయలసీమ జిల్లాలో ఎక్కడ కూడా చిన్న పిల్లలకి ఈ ప్రొసీజర్లు ఇంత పెద్ద ఎత్తున జరగవు. ఓకే, అందరికీ ధన్యవాదములు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
వల్డ్ హార్ట్ డే అనేది ప్రతి సంవత్సరం ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ చేస్తారండి. అది మేడం చెప్పినట్లు ఆంటోనీ డి లూనా అనే ఆయన ఈ when he was the president of World Heart Foundation అది స్టార్ట్ చేసినారు. సో ప్రతి ఇయర్ ఒక theme.
Prevent your heart diseases. Heart diseases, ninety percent they are preventable. Only ten percent are acquired with non modifiable risk factors. So ఆ నైంటీ పర్సెంట్ మనందరం ఈరోజు we have to start walking and prevent our heart problems. Thank you.
So, um, good morning, all of you. Myself, Doctor Sikandar, Assistant Professor from Mypur College. So today we are gathered here for a occasion of World Heart Day from Mypur College. So ఈ వల్డ్ హార్ట్ డే సందర్భంగా మా స్టూడెంట్స్ అందరికీ ఒక awareness programs regarding heart diseases like సివిఎస్లో problems ఉన్న హైపర్ టెన్షన్ కానీ, మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ కానీ, యాంజైనా పెక్టోరిస్ కానీ, మయో ఆరిథమియాస్ కానీ వాటి మీద గురించి అవగాహన కల్పిస్తూ, దాని ఒక లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేస్తూ, ఆ, ఎలా ప్రివెంట్ చేయాలి హార్ట్ డిసీజెస్ స్టూడెంట్స్లో, పిల్లల్లో, యంగ్ ఏజ్ పీపుల్లో, చిల్డ్రన్స్లో అని తెలియజేస్తూ, ఈ హార్ట్ వల్డ్ హార్ట్ డే సందర్భంగా మేమందరం ఒక అవేర్నెస్ క్యాంప్ క్రియేట్ చేసినాం in collaboration with KIMS Hospital. Thank you.